Telangana Times News స్వాగతం. బన్సాల్పేట్ డివిజన్ చాచా నెహ్రూ నగర్లో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. జనహిత సేవా trust, Rainbow Homes, Doctor B R Ambedkar Community Care Learning Centre, KIMS Foundation Research సెంటర్ల సంయుక్త ఆధ్వర్యంలో చాచా నెహ్రూ నగర్ కమ్యూనిటీ హాల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బన్సీలాల్పేట్ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కుర్మ హేమలత లక్ష్మీపతి, బీజేపీ సికింద్రాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాజశేఖర్ రెడ్డి, ఎస్సీఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. మానవ సేవే మాధవ సేవ అని పేద ప్రజల కోసం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన నిర్వాహకులను వీరు అభినందించారు. ఈ శిబిరంలో కిమ్స్ హాస్పిటల్ డాక్టర్లు నూట ఎనభై మందికి ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షించి మందులు అందజేశారు. డాక్టర్ శివకుమార్ లాల్ ప్రజలకు దంత పరీక్షలు నిర్వహించి ఆరోగ్య సలహాలను అందించారు. భారత్ వికాస్ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి రక్తంలో హిమోగ్లోబిన్ శాతాన్ని పరీక్షించి రక్త రక్తహీనత ఉన్నవారికి ఐరన్ టాబ్లెట్లను అందజేశారు. ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ ఎం శ్రీనివాస్ ఒంటి నొప్పులు ఉన్నవారికి ఎక్సర్సైజులు చేసి చూపించారు. ఈ శిబిరంలో జనహిత సేవా trust managing trustee Narasimhamurthy, Venkatanarayana, Rainbow Foundation India ప్రతినిధులు శ్రీలత, క్రాంతి కిరణ్, సుజాత, సంధ్య, లక్ష్మి, స్థానిక నాయకులు రాజు, సురేష్, శ్రీనివాస్, కె లక్ష్మీపతి, విజయపాల్, కోఆర్డినేటర్ నర్సింగ్రావు, విక్రమ్లు పాల్గొన్నారు.